సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 93923 8. అంబులెన్స్ కు దారి ఇవ్వని కారు యజమానికి భారీ షాక్ ఇచ్చిన పోలీసులు. కేరళలో అంబులెన్స్ కు దారి ఇవ్వకపోవడంతో కారు యజమానికి 2.50 లక్షల ఫైన్ వేయడంతో పాటు అతడికి డ్రైవింగ్ లైసెన్స్ ను పోలీసులు రద్దు చేశారు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.